నాటుసారా నిర్మూలనకై ప్రభుత్వం ఏర్పాటు చేసిన నవోదయం2.0 కార్యక్రమంలో భాగంగా రాజమహేంద్రవరంరూరల్ మండలం వెంకటనగరం గ్రామం నందు జిల్లా ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ అధికారి సిహెచ్ లావణ్య ఆధ్వర్యంలో అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జిల్లా ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ అధికారి సిహెచ్ లావణ్య మాట్లాడుతూ, నాటుసారా వినియోగం వలన ఆరోగ్యం పూర్తిగా దెబ్బతింటుందని, సారాకు బానిసలు కాకూడదని విజ్ఞప్తి చేశారు. నాటుసారా తయారు చేయడం, వినియోగించడానికి సంబంధించి ఏబీసీ కేటగిరీ గ్రామాలను గుర్తించడం జరిగిందన్నారు. ఆ మేరకు ఎక్కువ మొత్తంలో నాటుసారా తయారీ, వినియోగం ఉండడం వలన వెంకటనగరం గ్రామాన్ని ఏ కేటగిరీ క్రింద గుర్తించినట్లు తెలిపారు. నాటుసారా త్రాగడం వలన జరిగే అనర్థాల గురించి అవగాహన కల్పించడం జరుగుతున్నట్లు తెలిపారు. నాటుసారా అమ్మకాలు, తయారీ స్థావరాలు వివరములు తెలియజేయాలని, తెలిపిన వారి వివరాలు గోప్యంగా ఉంచబడతాయని తెలిపారు. కావున బాధ్యత కలిగిన పౌరులుగా వాటి వివరాలు తెలియజేయడం సామాజిక బాధ్యత అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమం నందు assistant commissioner M Sivaprasad, Rajamahendravaram north inspector are Trinath, sub ఇన్స్పెక్టర్లు, సిబ్బంది, గ్రామ పెద్దలు, యువకులు, మహిళా పోలీస్, పంచాయతీ, హెల్త్ డిపార్ట్మెంట్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.